ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన SaiBabaWords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక బిడ్డ, శ్రావణ సోమవారం చాలా పవిత్రమైన రోజు. ఆ రోజు శివుణ్ణి ఇలా పూజించు బిడ్డ, నీవు అనుకున్న ఉద్యోగం నీకు తప్పక లభిస్తుంది అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఎందుకు ఇలా చెప్తున్నారు? ఆ సోమవారం నాడు ఏంటి ప్రత్యేకత? ఆ పూజ చేయడం వల్ల మనకి ఏం లాభం అని మనం తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింత మంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఈ వీడియోని ఫుల్గా చూడడానికి ప్రయత్నించండి, ఎందుకంటే ఇందులోని ప్రతి ముఖ్యమైన అంశం మీకు చాలా ఉపయోగపడేదవుతుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. ముందుగా మనం శ్రావణ మాస సోమవార ప్రాముఖ్యతను తెలుసుకుందాం. తల్లి, ఒక్కసారి మనం మన హృదయంతో నమ్మి ఏదైనా చేస్తే దాని ఫలితం ఖచ్చితంగా వస్తుంది. శ్రావణ సోమవారమే అలాంటి పవిత్రమైన రోజు తల్లి. ఈ రోజు చేసిన పూజ, ఈ రోజు మంత్రాలు జపించిన ఫలితం సాధారణ రోజుల్లో చేసిన దానికంటే ఎన్నో రెట్లు ఎక్కువగా ఫలిస్తుంది. ఎందుకంటే ఈ మాసం మూడింటిని కలిపినది. శివుని ఆశీర్వాదం, సాయిబాబా అనుగ్రహం, మన ఆత్మవిశ్వాసం. ముఖ్యంగా సోమవారం అంటే శివుడికి అతి ఇష్టమైన రోజు. శివుడిని పూజించాలంటే మనం బిల్వదళాలతో, గంగాజలంతో, అక్షింతలతో చేసే పూజ చాలు. కానీ మన మనసులో ప్రేమ ఉండాలి తల్లి, అదే శక్తి. సాయిబాబా చెప్పిన మంత్రం శక్తి. ఒక్కసారి షిరిడీలో ఓ యువకుడు బాబా దగ్గరికి వచ్చాడు. బాబా, నాకు ప్రభుత్వ ఉద్యోగం కావాలి అని ప్రార్థించాడు. బాబా నవ్వారు. అతని భుజంపై చేయి వేసి అన్నాడు, ఓం సాయిరామ్ అనే పదంలో ఏ చింత కూడా ఉండదు. నువ్వు ఈ పదాన్ని శ్రద్ధగా భక్తితో ప్రతిరోజు జపిస్తే నీ బుద్ధిలో ఉన్న ఆ సందేహాలన్నీ పోతాయి. నీ లక్ష్యం ఏదైనా మార్గం ద్వారం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఆ యువకుడు రోజు నూట ఎనిమిది సార్లు ఓం సాయిరామ్ అనే మంత్రాన్ని జపించాడు తల్లి. ఏడో వారంలో అతనికి జాబ్ వచ్చింది. నమ్మకమే శక్తి. శ్రావణ సోమవారం ఓం సాయిరామ్ అని నూట ఎనిమిది సార్లు జపించండి తల్లి. మిరాకిల్స్ ఖచ్చితంగా జరుగుతాయి. శ్రావణ సోమవారం నాడు చేయాల్సిన పూజా విధానాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఉదయాన్నే లేచి శుభ్రంగా తల స్నానం చేసి నుదుటిన విభూది ధరించి వీలైన వారు శివాలయాన్ని సందర్శనం చేయండి. లేని వారు ఇంట్లోనే శివుడికి అభిషేకం చేయండి. తరువాత శివుడికి ఒక చిన్న నైవేద్యం పెట్టండి. అరటి పండ్లు లేదా బెల్లం ముక్క అలా పెట్టండి. పెట్టిన తర్వాత శివుడి ముందు ఒక పేపర్లో మీరు మీ కోరిక ఏంటో రాసి శివుడి ముందు పెట్టండి. వీలైతే బిల్వదళంతో శివుణ్ణి అర్చించండి. శివుని ముందు ప్రశాంతంగా కూర్చొని నూట ఎనిమిది సార్లు ఇలా చెప్పండి, ఓం నమ శివాయ అని. అలాగే నూట ఎనిమిది సార్లు ఓం శ్రీ SaiNatha య నమః అనే మంత్రాన్ని జపించండి. వీలు కాని వాళ్ళు కనీసం మూడు సార్లు లేదా ఐదు సార్లు లేకపోతే ఇరవై ఒక్కసారి జపించండి. తల్లి, భగవంతుడికి మనం మన హృదయాన్ని సమర్పిస్తే చాలు, ఇంకేమీ అవసరం ఉండదు. మనం బాగా చదువుకుంటున్నాం, ప్రయత్నిస్తున్నాం, అయినా ఎక్కడో చిన్న అడ్డంకి వస్తోంది. అలాంటి అడ్డంకులన్నీ తొలగించేది మన విశ్వాసం. శ్రావణ సోమవారం రోజున మీరు చెబుతున్న ప్రతి పదాన్ని వినడానికి ఆకాశంలో దేవతలు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. మరి అలాంటి పవిత్రమైన రోజున మన శివుణ్ణి నమ్మి, మన సాయిబాబాను నమ్మి ఒక చిన్న పూజ చేస్తే ఆయన మన జీవితాన్ని మార్చేస్తారు, శక్తిని మన చేతుల్లో పెడతారు తల్లి. నిజమైన మిరాకిల్ స్టోరీని ఇప్పుడు మనం విందాం తల్లి. ఒక అమ్మాయి హైదరాబాదులో ఉన్నది. ఆమె బీఈడి పూర్తి చేసింది. ఆమెకి ఎప్పటి నుంచో గవర్నమెంట్ టీచర్ జాబ్ కావాలని కోరిక. చాలా పరీక్షలు రాసింది, కానీ ఉద్యోగం రావడం లేదు. ఒకరోజు యూట్యూబ్లో చూసింది, శ్రావణ సోమవారం నాడు సాయిబాబా పూజ అలాగే శివుని పూజ గురించి. నమ్మకంతో, ప్రేమతో, అసలు సందేహం లేకుండా ప్రతి సోమవారం ఈ పూజ చేసింది. ఏడు వారాలు అయ్యాక టెట్లో టాప్ ర్యాంక్ వచ్చాయి. ఆమె గవర్నమెంట్ టీచర్ అయింది. ఇప్పుడు ఆమె జీవితంలో బాబా నిలిచిపోయారు తల్లి. ఈ కథలోని అమ్మాయిలా మీరు కూడా ఒకసారి ప్రయత్నించండి. ఒక పూజ జీవితాన్నే మార్చేస్తుంది. బాబా మనల్ని పరీక్షిస్తారు, కానీ వదలరు తల్లి. సాయిబాబా మనల్ని మన కోరికలు ఇవ్వకుండా బాధ పెట్టడం కోసం పరీక్షించరు. మనం తట్టుకోగలమా, మనం నిజంగా ఉద్యోగాన్ని పొందడానికి అర్హులమా అన్నదే ఆయన చూడాలనుకుంటారు. ఒక్కసారి బాబా చెప్పారు, నువ్వు నన్ను ఎంతలా నమ్ముతున్నావో అంతటి పది రెట్లు నేను నిన్ను ఆపకుండా కాపాడుతాను. కొంతమంది తొలి సోమవారం చేసిన పూజకి రిజల్ట్ రావదంటే విసుగుపడతారు. కానీ తల్లి, నిజమైన మిరాకిల్ జరిగే ముందు మన బలాన్ని పరీక్షిస్తారు దేవుడు. బాబా చెప్పినట్లు ఓం సాయిరాం అన్న శబ్దం అంత చెడును తొలగిస్తుంది. మీరు పూజ చేయండి, కానీ రిజల్ట్ కోసం కాదు, విశ్వాసం కోసం చేయండి. అప్పుడు రిజల్ట్ మీ వెంటే వస్తుంది. గడిచిపోయిన బాధల వెనక ఉన్న బాబా శక్తి. ఇప్పటి వరకు మీరు ఎన్నో పరీక్షలు రాశారు, ఫలితం రాలేదు. ఇంట్లో వాళ్ళు ఒత్తిడి పెడుతున్నారు, పెళ్లి చూపులు మొదలయ్యాయి, తండ్రి ఆశలు తల వంచుకుంటున్నాయి.
కానీ ఓసారి ఆగి చూసి అడగండి, మీరు నిజంగా నీకు నచ్చిన ఉద్యోగం కోసం విశ్వాసంతో వేచి చూసారా? ఆ బాధలని బాబా మీకు వచ్చిన పాఠాలు. ఎప్పుడైతే మీరు మీ శ్రావణ మాసం రోజున బాబా ముందు కూర్చొని, బాబా నాకు దయచేయి, నా తండ్రి ఆశలు నిలబెట్టు, నాకు నా జీవితం బాగు కావాలి అని అంటారో ఆయన మీ భవిష్యత్తు మారుస్తారు. తల్లి, ఎవరు ఊహించని మార్గంలో బాబా ఆశీర్వాదం వస్తుంది. ఆ దిక్కు నీకే అర్థం కాదు, కానీ చివరకు మనసు ఆనందపడుతుంది. మీరు చేయాల్సిన నైవేద్యం అంతరంగిక భక్తి. ఈరోజు మీరు నైవేద్యంగా ఒక లడ్డు లేదా శరీర శుద్ధి తర్వాత తులసి పానకాన్ని సమర్పించండి. మీరు ఇవ్వబోయే ఆ చిన్న నైవేద్యం కూడా మీరు మీ హృదయంతో ఇచ్చినప్పుడే ఆ దేవుడికి విలువ ఉంటుంది. బాబా shivayya, నా ఆశలు మీకే అప్పగిస్తున్నాను అంటూ ఆఫర్ చేయండి. స్నేహితులు, దేవుడు మనం ఏం చేస్తామో కాదు, మనం ఎంత నమ్మి ఇస్తామో చూసి ఆశీర్వదిస్తారు. మీరు నైవేద్యం పెట్టిన వెంటనే ఐదు నిమిషాలు కళ్ళు మూసుకొని మీ కలల ఉద్యోగాన్ని ఆల్రెడీ వచ్చేసినట్టు ఊహించండి. తల్లి, ఆ విజువలైజేషన్ చాలా శక్తివంతమైన పూజ. మన బ్రెయిన్ అదే ఆలోచనతో పనిచేస్తుంది. అదే మీకు లక్ష్యాన్ని చేరుకునే మార్గాన్ని చూపిస్తుంది తల్లి. ఇలా చేయడం ద్వారా మీ కలల ఉద్యోగం అనేది త్వరలోనే మీకు లభిస్తుంది తల్లి. విన్నారుగా ఈరోజు సాయిబాబా గారు మనకి అందిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ ముఖ్యమైన విషయాన్ని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి తెలియచేయండి. ఎవరైతే కొత్తగా మన SaiBaba Words ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBabaWords ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.